ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సిద్ధాంతాన్ని పట్టుకుని వేలాడుతూ ఉండేవాళ్లే. ఆ సిద్ధాంతాలే మతాలుగా కూడా మారిపోయాయి. మాది ఒక మతం అయితే మరొకరిది ఇంకొక మతము. అసలు ఇంతకీ మతం అంటే ఏమిటి? సిద్ధాంతాల నుంచి వచ్చినవి మతమా? ఏదైతే నువ్వు అనుసరిస్తావో అది మతమై కూర్చుంది. అది ఎంతవరకు పోయింది అంటే ఇంకొక పరమతాన్ని ఖండించేదాకా పోయింది. సత్యము ఎవరికి అక్కర్లేదు. కారణం, తామే ఆత్మ అయి ఉంటూ, తామే సత్యమై ఉంటూ ఈ మాయలో ఎవరి సిద్ధాంతాలని వారు ప్రకటించుకోవటానికి, మరొక సిద్ధాంతాన్ని ఖండించటానికి కంకణం కట్టుకున్న వారే తప్ప సత్యానికి కట్టుబడి ఉన్నవాళ్ళు కాదు. మా మతమే గొప్పదని, మేమే ఉండాలని, ఇంకొకరు పనికిరారని మీకు తెలుసో తెలియదో వైష్ణవ సిద్ధాంతము శైవ సిద్ధాంతం అంటూ నా చిన్నతనంలో చెప్పుకునేవాళ్ళు. శివుడి గుడి కనపడితే కళ్ళు మూసుకుని పోయేవాళ్ళు. మరి శైవులో అసలు వైష్ణవాలయ చుట్టూ వెళ్ళే ప్రసక్తే లేదు. చూడండి, భేదము మీ మనస్సులోనే కాదు, ఆచరణలో కూడా ఉన్నది. ఉన్న సత్యం ఒకటైనప్పటికీ అది ఏ రూపేణ ఉన్నప్పటికీ సత్యాన్వేషణ చేయటం పోయి పరమత ద్వేషము, పరసిద్ధాంత ద్వేషము మరి ఎక్కువైంది కదా. అంతవరకు దేనికి? ఆదిశంకరులు ఏం చేశారు? 6-7 శతాబ్దాల్లో మరి ఎన్నో మతాలని, శాక్తికేయులని, వారని వీరని ఏకం చేసి ఒక అద్వైత సిద్ధాంతాన్ని తీసుకొచ్చారా లేదా? చూడండి, ఇక్కడ ఆత్మస్థితిని బోధించటం వీలు కాదని సిద్ధాంతాలని రూపొందించి వాటి ద్వారా ఏదో ఒక ప్రయోజనం పొందవచ్చును అనేటటువంటి ఒక రకమైన పాపులారిటీ అంటాం, దాన్ని సంపాదించుకున్నారు. ఇదే విషయాన్ని మహర్షుల వారు కూడా ప్రస్తావిస్తూ, నిజమే, ఒక మతాన్ని నువ్వు అవలంబిస్తే ఇంకో మతాన్ని ఖండించక తప్పదు. సత్యము చాలా తేలికైంది. అదిగా ఉండటం మానేసి వీటి జోలికి ఎందుకు పోతావు, ఆ పని మానుకో అంటూ చాలాసార్లు చెప్పడం జరిగింది. సరే, మహర్షుల వారిని దర్శించటానికి డాక్టర్ సయ్యద్ అనే అతను ఆయన వచ్చినప్పుడు సిద్ధాంతాల జోలికి పోతూ వైష్ణవ సిద్ధాంతానికి అద్వైతానికి ఏమైనా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయా అంటూ ఒక క్లారిఫికేషన్ కోసం అడిగినట్టుగా ఉంది. వైష్ణవులు తాము విశిష్టాద్వైతులం అంటారు, మరీ అది ద్వైతమే కదా, మరి అది కూడా అద్వైతమే కదా. వ్యక్తికి ఆత్మజీవుడు స్థూల దేహం వల్లనే దైవానికి పరమాత్మ జగత్తు వ్యక్తులు కూడా మరి ఎన్ని రకాలుగా మనం చెప్పుకున్నా డివోషన్ అంటే భక్తి. మరి అన్యత్వం ఉంటే కదా, ద్వైతం ఉంటే కదా భక్తి. నీకు దేహమన్యము దైవమన్యము, చివరికి ఆత్మ కూడా అన్యంగానే భావిస్తున్నావు. అందుకని నేనెప్పుడు తెలుసుకుంటానని అంటున్నావే తప్ప నీవెవరివో విచారించటానికి ముందుకు రావటం లేదు.
భక్తి కానీ ఆత్మ విచారం కానీ రెండూ ఒకటే. ముఖ్యంగా అద్వైతులు ఆత్మయే అంటారు, భక్తుడు దైవం అంటాడు. ఇంతకీ ఆ దైవం వారు నీ ఆత్మే కదా. దైవాన్ని పూజించేటటువంటి జీవుడు ఆత్మకు అన్యంగా ఉన్నాడా? లేడు కదా. ఎప్పుడైతే ఆ త్రిపుటి భగవంతుణ్ణి ధ్యానించగా ఆ ధ్యేయ వస్తువులో జీవుడు తన యొక్క ఉనికిని కోల్పోయి భగవంతుడే మిగిలి ఉంటాడుగా. ఎవడా భగవంతుడు? నీ ఆత్మై కూర్చుంది. జీవో బ్రహ్మైవ నాపరం. జీవుడే ఆత్మకి పరబ్రహ్మకి అన్యముగా లేనప్పుడు భగవంతుడు ఎట్లా అన్యంగా ఉంటాడు? ఒకవేళ భగవంతుడే కనుక నీకు అన్యంగా ఉన్నాడని నీవు అనుకుంటే మరి ఆత్మ లేని భగవంతుడై ఉండాలి. అది సాధ్యమా? అది కుదురుతుందా? విచారించు మరి. కుదరదు కదా. He cannot be a selfless God అంటూ చెప్పుకొచ్చారు మహర్షులు వారు. మనం నాయన ఇక్కడ ఎన్ని రకాలుగా చెప్పుకున్నా వేలాది మతాలు ఉండవచ్చు ఈ భూప్రపంచం మీద. అన్ని మతాల యొక్క ధ్యేయము శ్రేయస్సు మానవుడి కోసమే కదా, మానవుణ్ణి పరిరక్షించేవే కదా. అయినా కానీ బోధించే వారిలో తారతమ్యాలు ఉన్నాయా అంటూ అడుగుతున్నావు నువ్వు. తారతమ్యాలు ఉండని లేకపోని దాని జోలికి నీకెందుకు? మహా అయితే అది ఒక ఆలోచనే, ఊహే కానీ ఇమాజినేషనే కదా, వేరు కాదు కదా. ఆలోచనలో భేదం ఉండవచ్చు, ఆచరణలోనూ భేదం ఉండవచ్చు, కానీ సత్యములో మూలములో భేదం ఎక్కడుంది? సర్వానికి ఆధారమైనటువంటి ఏ ఉచ్చతర శక్తి అయితే ఉన్నదో అందులో భేదం లేదే మరి.
ముందు ఆత్మ ప్రత్యక్షమని గుర్తించు, దానిని తెలుసుకో. ఈ ఇమాజినేషన్తో, ఊహలతో, ఆలోచనలతో, సిద్ధాంతాలతో ఎందుకు సతమతం అవుతావు? కొందరు తారతమ్యాలనే పట్టుకుని ఊగిసలాడుతూ ఉంటారు. మేము గొప్ప అంటే మేము గొప్పని. ఎందుకీ రాజకీయాలు? ఆధ్యాత్మిక విషయంలో కూడా అటువంటి ధోరణి పనికిరాదు కదా. విచారించండి. కొందరు అసలు ఒప్పుకోరు, మరికొందరు ఖండిస్తారు. వీటి వల్ల ప్రయోజనము ప్రయాసే తప్ప ఎవరు ఎవరిని మార్చగలరు? చాలామంది మతాలు పుచ్చుకోవటం అంటూ అది ఒక కార్యక్రమం కింద చేసుకుంటారు. దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? శూన్యమే కదా. సత్యము సర్వమతాతీతము, ఏ మతానికి చెందింది కాదు, ఏ మత గ్రంథములలోనూ అది ప్రకాశితము కాదు. ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఆత్మజ్ఞానము, స్వరూప జ్ఞానము, సత్యమైన తురీయము ఎక్కడి నుంచో రాదు, ఇతరులు అందించరు. మీరు అనుకునేటటువంటి పవిత్రమైన గ్రంథాలలో అది ఉండదు, ఆకాశం నుంచి ఊడిపడదు. ఇంత చిన్న విషయానికి అంత రాద్ధాంతం అవసరమా అంటూ హెచ్చరించారు రమణ మహర్షులు వారు. మార్గాల గురించి అడుగుతూ ఉంటారు. అసలు మార్గం అనే పదమే చాలా ప్రమాదకరం. ఇప్పుడు లేదు, కొంతకాలం తర్వాత వస్తుంది అనేటువంటి భావనతో మార్గాలు ఎంచుకుంటారు. మహర్షి ఏమంటారో తెలుసా ఈ సందర్భంలో? ఇప్పుడు లేనిది తర్వాత వస్తే మాత్రం అది పోతుంది కదా, ఉపయోగం ఏంటి, అసలు మార్గమే లేదు పొమ్మన్నారు.
ఉన్నది సత్యము, it is a pathless path అంటారు. దాన్ని ప్రకాశింప చెయ్యగలిగింది ఈ మాయలో ఏదీ లేదు. నువ్వు చేయవలసిందల్లా మౌనానికి రావటం, నిశ్చలత్వానికి రావటం, ఊరక ఉండటం, ఆత్మేతరమైనటువంటి వాటి జోలికి పోకుండా అంతర్ముఖం కావటం, అంతవరకే తప్ప నీవేదో సాధించాలనుకోవటం పొరపాటు. సాధన లేదు, సాధించేది కాదు, సాధించేవాడు లేడు. ఉన్న సత్యము నేను ఉన్నాను ఉన్నానని చెబుతూ ఉంటే నాకు తెలియటం లేదంటావే. ముందు తెలియని నేను ఉందేమో చూడు. అది ఒక మాయావి, అది ఒక పిశాచము, అది ఒక లోయర్ సెల్ఫ్, అది ఒక అభూత కల్పన. అటు జడము కాదు, ఇటు చైతన్యము కాదు, అది ఉన్నట్టుగా ప్రకాశిస్తుంది. అందుకని నీకిన్ని ప్రశ్నలు వస్తున్నాయి. ప్రవృత్తి అంటావు, నివృత్తి అంటావు, మార్గం అంటావు, అభిప్రాయాలు చెప్పమంటావు. ఏం చెప్పమంటావు? ఆత్మని కటిగా, సూటిగా, సంయుతంగా, తేలికగా, సింపుల్గా నీవు నీవుగా నిలిచి ఉన్న స్థితిని మరి ఏమనాలి? నివృత్తి అన్నారు. జగత్తుతో కలిపి చూస్తే అది నీ ప్రవృత్తి అయి కూర్చుంది కదా. ఎందుకొచ్చిన ఈ మాటల గారడి? అంతర్ముఖి మనస్సున్నదే అంటే ఆలోచన లేని మనస్సు, సంకల్పములు తల ఎత్తని మనస్సు, ద్వైతాన్ని గ్రహించని మనస్సు, చింతా విహీనమైన మనస్సు, మరి నివృత్తే కదా. మరి ఆ నివృత్తిలో మిగిలేదేమిటి? నీ సహజత్వమే కదా. బహిర్ముఖి మనస్సు ఉన్నదే, ఇంద్రియాల వెంట, లోకాల వెంట, దేహాల వెంట, కోరికల వెంట పరిగెడుతున్నదిగా, ఇంద్రియాలకు భోగి అవుతుందిగా ఈ మాయా నేను. మరది దాని ప్రవృత్తి. ఏ విధంగా తీసుకున్నా ఆత్మని విడిచి ఈ ప్రవృత్తి నివృత్తులు లేవని గుర్తించు. ఈ రెండు కూడా ఆత్మకు భిన్నాలు కావు సుమా, అంతా ఒకటే. అన్యత్వము లేని ఆత్మకి ప్రవృత్తి ఏమిటి, నివృత్తి ఏమిటి? చెప్పుకోవటానికి మాత్రమే మార్గాలని, సూచనలని, సాధనలని నువ్వు అనుకుంటున్నావు. అసలు మనస్సు ఉన్నా లేకపోయినా ఆత్మకొచ్చే ఇబ్బంది అసలేమీ లేదు కదా. తెర మీద బొమ్మ పడితే ఏమి, పడకపోతే ఏమి? బొమ్మ పడినంత మాత్రాన తెరకు ఒరిగేది లేదు, పడకపోతే పోయేది లేదు. ఈ విషయాన్ని బాగా గుర్తించు. నీవిక్కడ ఎన్ని రకాలైనటువంటి భిన్నత్వాన్ని సూచించినప్పటికీ ఆత్మస్థితిలో ఆత్మకి భిన్నంగా అవి ఉండలేవు కదా. ఆధారానికి భిన్నంగా ఉండగలదా? ఇదంతా కూడా ఆత్మలోనివి అన్న విషయం నీవు గుర్తించు. ఆత్మ అంటే నీకు తెలియకపోవచ్చు, మనస్సుతో దాన్ని నువ్వు గ్రహించలేకపోవచ్చు. వ్యక్తిత్వం తల ఎత్తి ఉన్నంతకాలము మూలము నీకు తెలియదు. కారణం, ఈ అహంకారం పుట్టుక మరణము దాని చేతుల్లో లేదు. ఒకదాని మీద ఆధారపడేది ప్రకాశిస్తుంది, అందుకని తెలియదు. ఒక్క అనుగ్రహము చేతనే సత్యము ప్రకాశించినప్పుడు మరి జీవుడెక్కడ, జగత్తెక్కడ, మతములెక్కడ, గతములెక్కడ, కాలమెక్కడ, జననమెక్కడ, మరణమెక్కడ, సిద్ధాంతములెక్కడ? ఏవీ లేవుగా. ఉన్నది ఎరుక మాత్రమేగా. కనుక నాయన ఆత్మగానే ఉన్నావు. ఆలోచన వచ్చినప్పుడే ఆందోళన మొదలైంది. అందుకే నీవు నిశ్చలంగా ఉండు.
గమ్యం అంతా ఒకటే, నేను నేనుగా ఉండటం. ఆల్రెడీ ఉన్నావు, ఏది కొత్తగా రాదు సుమా. ఆ విషయం ఒక్క అనుగ్రహం చేతనే నీవు తెలుసుకుంటావు. మంచిది. మౌనమే శరణ్యం.